రేషన్ కార్డు రద్దు చేసుకుంటానంటున్న బడంగ్పేట్ డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అవసరం ఉన్న నిరుపేదకు అందాలనే లక్ష్యంతో తాను రేషన్ కార్డును రద్దు చేసుకుంటున్నట్లు బడంగ్పేట్ డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్ మీడియా ముందు ప్రకటించారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అవసరమైన నిరుపేదకు సంక్షేమ పథకాలు అందేలా కృషి చేయాలన్నారు. దీని ద్వారా అవసరం ఉన్న నిరుపేదకు సంక్షేమ పథకాలు అందుతాయని డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్ స్పష్టం చేశారు.
ఈరోజు ప్రజా పాలన కార్యక్రమంలో భాగంగా నూతన ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఈరోజు ఈ ఫిఫ్టీన్త్ డివిజన్ రావడం జరిగింది. మరి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మొదట ప్రారంభోత్సవం నాదర్గుల్ ఐదు డివిజన్లో మేయర్ గారితో కలిసి ప్రారంభించి మరియు ఒకటో డివిజన్కి వెళ్ళి మరి నా సొంత డివిజన్ అయిన ఫిఫ్టీన్త్ డివిజన్కు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ప్రారంభించడం జరిగింది. ప్రజలు ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని కోరుకుంటూ, భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే సంక్షేమ పథకాలు అవసరం లేని వ్యక్తులు వాడుకోకుండా సంక్షేమ పథకాలు అవసరం ఉన్న వ్యక్తులు వాడుకున్నప్పుడే సాధ్యమవుతుంది. ప్రపంచంలో ఎన్నో దేశాలు అభివృద్ధి చెందుతున్న దేశాల నుండి అభివృద్ధి చెందిన దేశాలుగా మారిన, స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా భారతదేశం ఇంకా అభివృద్ధి చెందిన చెందుతున్న దేశంగా ఉండడానికి గల కారణం అవసరం లేని వ్యక్తులు, అభివృద్ధి చెందిన వ్యక్తులందరూ కూడా ఇంకా ప్రభుత్వాలపై ఆధారపడి ప్రభుత్వం మీద ఆధారపడే ఆలోచన వల్లనే ఈరోజు ఈ దుస్థితి ఈ దేశానికి ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఏ ప్రభుత్వమైనా నాటి నుంచి నేటి వరకు ఏ ప్రభుత్వమైనా మరి అవసరమైన మేరకు అవసరం ఉన్న మనుషులు, వ్యక్తులు ప్రభుత్వ ఆసరా తీసుకున్నప్పుడు మాత్రమే ఈ సమాజంలో అవసరం లేని, అంటే ప్రభుత్వం అవసరమైన వ్యక్తులుగా మారే అవకాశం ఉంటుంది. ఒకవేళ అవసరం ఉన్న వ్యక్తులు తీసుకున్నప్పుడు ప్రభుత్వానికి బడ్జెట్ సరిపోక అవసరమైన వ్యక్తులకు సహాయం అందే అవకాశం ఉండదు.
రీసెంట్గా పేపర్లన్నీ మనం చదివిన, గమనించిన, టీవీ డిబేట్లల్లా గమనించిన సంక్షేమ పథకాల వల్ల బడ్జెట్ సరిపోవట్లేదు అని మాట్లాడుతున్న సందర్భం మనం గమనించాం. నాటి ప్రభుత్వంలో కావచ్చు, నేటి ప్రభుత్వాన్ని కూడా ఆ సమస్య ఎదురవుతుందని మనము ఈ చర్చల ద్వారా గమనిస్తున్నాం, పేపర్ల ద్వారా మనం గమనిస్తున్నాం. నిజంగా ఆ సమస్య పోవాలంటే ఖచ్చితంగా పింఛన్లు కావచ్చు, ఇంకే విషయమైనా కావచ్చు, వైట్ రేషన్ కార్డులు కావచ్చు, ఇలా ఎన్ని ఎంతమంది ఉన్నా సరే అవసరం ఉన్నోళ్ళు అంటే ప్రభుత్వం మీద ఆధారపడని అవసరం లేని వ్యక్తులు అందరూ కూడా ఆధారపడక ప్రభుత్వం మీద ఆధారపడే వ్యక్తులకు ఈ అవకాశం దక్కేటట్టు విఘ్నులుగా మనమందరం కూడా ఈ దేశ ప్రజలపైన, మన రాష్ట్ర ప్రజలపైన మనం బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. అవసరం లేని వ్యక్తులు అప్లై చేసుకోకుంటే అవసరం ఉన్న వ్యక్తులకు ప్రభుత్వం సహాయం అందే అవకాశం ఉంటుంది, ప్రభుత్వం ఆలోచన కూడా సఫలమయ్యే అవకాశం ఉంటుంది, తద్వారా పేదరికాన్ని నిర్మూలించే అవకాశం ఉంటుంది. తద్వారా రాబోయే రోజులల్లో ఏ ప్రభుత్వం అయినా, నాటి ప్రభుత్వం నుంచి నేటి ప్రభుత్వం వరకు ఏ ప్రభుత్వం అయినా సంక్షేమ పథకాల ద్వారా రేపటి సమాజం, రేపటి పేదలు ఈ ప్రభుత్వాల పైన ఆధారపడని వ్యక్తులుగా తయారైనప్పుడు మాత్రమే ఈ సంక్షేమ పథకాలకు ఒక అర్థం ఉంటుంది, దానికి ఔన్నత్యత వస్తుంది అనే విషయం. ఆ సంక్షేమ పథకాల ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యం నెరవేరే అవకాశం ఉంటుందని దానిలోని భాగంగానే మరి ఈరోజు నేను ఒకనాడు నాకు వైట్ రేషన్ కార్డు ఉండే, ఒకనాడు నాకు వైట్ రేషన్ కార్డు ఉంది, ఈరోజు నాకు కొనసాగుతుంది. కాబట్టి మరి నేను కూడా నా వైట్ రేషన్ కార్డును స్వచ్ఛందంగా ఎంఆర్ఓ గారికి లేకపోతే ఆ రేషన్ కార్డుకు సంబంధించిన అధికారులకు నా రేషన్ కార్డు రద్దుకు నేను అప్లై చేసుకుంటున్నాను అనే విషయాన్ని కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా నేను ప్రకటిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం మీద ఆధారపడి ఈరోజు నేను జీవించాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రభుత్వ సహాయం కూడా, అంటే ఇది ఈ ఈ పేదలకు అందించే సహాయం ఏదైతుందో అది నాకు అవసరం లేదనే విషయాన్ని ఈ సమాజానికి మీ ద్వారా తెలియజేస్తూ, నిజంగా అవసరం లేని వ్యక్తులు చాలామంది ఉర్రు, ప్రభుత్వ పథకాలను వాడుకుంటోళ్ళు కూడా చాలామంది ఉర్రు, పింఛన్లను కావచ్చు, కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు కూడా పింఛన్లు వాడుకుంటున్నారు, లేకపోతే వైట్ రేషన్ కార్డులు వాడుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా విరమించాలని, వాళ్ళు త్యాగం చేయాలని, వాళ్ళు వదిలేయాలని, తద్వారా అవసరమైన వ్యక్తులకు ఖచ్చితంగా అది వచ్చే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఈరోజు నేను వదిలేశాను, అది ఇంకొక పేదోనికి దొరుకుతుంది. అట్లా లక్షలల్లో ఉర్రు ఈ తెలంగాణ రాష్ట్రంలో.
ప్రభుత్వం మీద ఆధారపడిన అవసరం లేకుండా కూడా ప్రభుత్వాన్ని వాడుకోవాలని ఆలోచన చేసేటోళ్ళు లక్షల మందిలో ఉన్నారు. పింఛన్లు కూడా ఉన్నాయి, కోట్ల రూపాయలు ఉన్నా కానీ పింఛన్లు తీసుకుంటోళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ త్యజిస్తే తప్ప ఈరోజు ఏదైతే బడ్జెట్ సరిపోతలేదని, లేకపోతే పేదలకు చాలామందికి పింఛన్లు రావట్లేదని, లేకపోతే చాలామందికి వైట్ రేషన్ కార్డులు రావట్లేదని ఏదైతే సమాజంలో పేదలు బాధపడుతున్నారో ఆ బాధపడుతున్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలంటే అవసరం లేని వ్యక్తులు, ప్రభుత్వంపై ఆధారపడలేని ప్రభుత్వం మీద ఆధారపడాల్సిన అవసరం లేని వ్యక్తులందరూ కూడా తనకున్నవి వదిలేసినప్పుడే అది సాధ్యమవుతుందని పార్టీలకు అతీతంగా అందరం కూడా, పార్టీలకు కులాలకు అతీతంగా మనం అందరం కూడా ఈ పని చేయించి చేయగలిగినప్పుడు మాత్రమే మనము మంచి సమాజాన్ని, సమాంతరమైన సమాజాన్ని చూడగలుగుతాం, లేకపోతే చూడలేమనే విషయాన్ని తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ ఈరోజు నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు ధన్యవాదాలు తెలుసు. పేదలు ఇవన్నిటిని కూడా ఉపయోగించుకోవాలని, ఈ మరి అవసరం లేని వ్యక్తులందరూ కూడా త్యజించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి వైట్ రేషన్ కార్డు హోల్డర్గా నేనే దాన్ని మొట్టమొదటగా నేను త్యజిస్తూ వదిలేస్తూ, నాలాంటి వ్యక్తులు అవసరం లేని వ్యక్తులు ఎంతమంది అవుతారో అందరూ కూడా త్యజించాలని ఈ విషయంపై ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, లేకపోతే ఈ సంబంధించిన రేషన్ సంబంధించిన అధికారులు కావచ్చు, లేకపోతే పింఛన్లకు సంబంధించిన కమిషనర్ గారు కూడా కావచ్చు, ఇవన్నీ కూడా లోకల్ లీడర్లు, లోకల్ ఆఫీసర్లు ఇవన్నీ కూడా చేయగలిగినప్పుడు మాత్రమే ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు చిట్ట చివరి పేద వ్యక్తికి అందే అవకాశం ఉంటుంది.